పాముకు పాలు పోసి పెంచినట్టు ఉగ్రవాదాన్ని పెంచి పోషించిన పాక్కు ఇప్పుడు ఆ పామే కాటు వేస్తోంది. ఉగ్రవాదుల దెబ్బకు పాకిస్తాన్ కు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇటీవల భారత్ పై ఉగ్రవాదులు దాడి చేయడంతో మోదీ సర్కార్ ప్రతీకార చర్యలకు సిద్ధమవుతోంది. పాకిస్తాన్ ను కొట్టే దెబ్బ మామూలుగా ఉండకూడదని ఫిక్స్ అయింది. ఇప్పుడు సొంత దేశంలోనే పాక్ మరో షాక్ తగిలింది. అదేంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఉగ్రవాదులకు కేరాఫ్ అడ్రస్గా మారిన పాకిస్తాన్కు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఇప్పటికే పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవాలని భారత్ గట్టిగా నిర్ణయించింది. సీమాంధ్ర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ను ఏకాకి చేయాలని ఫిక్స్ అయింది. ఇప్పటికే ఆ దేశంతో వాణిజ్యం తెంచుకున్న భారత్ నౌకలు, విమానాలపై ఆంక్షలు విధించింది. దౌత్య సంబంధాలు తెంచుకుంది. దీంతో భారత్ తమపై దాడి చేస్తుందన్న భయంలో పాక్ ప్రధాని ఇతర దేశాల సాయం కోసం అభ్యర్థిస్తున్నారు. అయితే ఉగ్రవాదంపై భారత్ చేసే పోరాటానికి తాము మద్దతుగా ఉంటామని ప్రపంచ దేశాల నాయకులు చెప్పడంతో పాకిస్తాన్కు గట్టి షాకే తగిలింది. మరోవైపు సొంత దేశంలోనే ప్రభుత్వంపై వ్యతిరేకత కూడా వస్తోంది. ప్రస్తుతం పాక్లో అంతర్గత భద్రతా పరిస్థితులు రోజురోజుకు విషమంగా మారుతున్నాయి. Balochistan రాష్ట్రంలో పరిస్థితులు పూర్తిగా అదుపు తప్పుతున్నాయి. అక్కడ Balochistan liberation army పేరిట కొనసాగుతోన్న సాయుధ ఉద్యమం ఇప్పుడు పాక్ ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. గత కొన్నేళ్లుగా Balochistan ప్రత్యేక దేశం కావాలంటూ అక్కడి ప్రజలు ఆందోళనలు చేస్తున్నారు. అయితే సైన్యం సాయంతో పాక్ ప్రభుత్వం వారి ఆందోళనలను అణచివేస్తోంది. దీంతో మరింత రెచ్చిపోతున్న బిఎల్ఏ మిలిటెంట్లు సైన్యంపై కాల్పులు జరుపుతూ దేశంలో హంగామా సృష్టిస్తున్నారు. గత కొద్ది రోజులుగా బిఎల్ఏ మిలిటెంట్లను కట్టడి చేసేందుకు పాక్ ప్రభుత్వం సైన్యాన్ని ఆ ప్రాంతంలో మోహరించింది. కొన్నేళ్ల క్రితం ఈ ఉద్యమం నెమ్మదించినా ఇప్పుడు వారు మరింత రెచ్చిపోతున్నారు. ఆర్మీ పోస్టులపై దాడులు చేయడమే కాకుండా ఇతర ప్రాంతాల ప్రజలపైన దాడులు చేస్తున్నారు. బస్సులు నిలిపివేసి వారి ఐడీ కార్డులు చూసి మరీ చంపేస్తున్నారు. ప్రస్తుతం వీరి వ్యవహారం పాకిస్తాన్కు తలనొప్పిగా మారింది. అయితే ఇటీవల పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భారత్ ఏ క్షణానైనా దాడి చేసే అవకాశం ఉందని పాక్ భయపడుతోంది. మరోవైపు ఇప్పటికే త్రివిధ దళాలకు మోదీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో లేపేసేందుకు ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చారు. దీంతో ఇప్పటికే మాక్ డ్రిల్స్ పూర్తయ్యాయి. దీంతో ఏ క్షణంలోనైనా భారత్ దాడి చేసే ప్రమాదం ఉంది. దీంతో ప్రత్యేక Balochistan ఉద్యమాన్ని అణచివేసేందుకు నియమించిన సైన్యాన్ని ఇప్పుడు పాక్ సరిహద్దులకు తరలించింది. దీంతో ఇప్పుడు అంతర్గతంగా పాకిస్తాన్లో మరోసారి ఆందోళనలు చెలరేగుతున్నాయి. Balochistan మిలిటెంట్లు తాజాగా మంగుచోర్ అనే కీలక ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నట్లు ప్రకటించారు. పాకిస్తాన్ సైనికులు, ప్రభుత్వ అధికారులు పలువురు బందీగా పట్టుబడినట్టు వారు పేర్కొన్నారు. దీంతో Balochistan ప్రాంతం మెల్లగా పాక్ కేంద్ర ప్రభుత్వ నియంత్రణ నుంచి జారిపోతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Balochistan liberation army దళాలు క్వెట్టా నగరాన్ని తమ తదుపరి లక్ష్యంగా చేసుకుని దాడులను ముమ్మరం చేశాయి. స్థానిక ప్రభుత్వ భవనాలు, సైనిక స్థావరాలపై పేలుళ్లు, కాల్పుల ఘటనలు పెరిగాయి. సామాన్య ప్రజలలో భయానక వాతావరణం ఏర్పడింది. పాక్ సైన్యం తీవ్రంగా ప్రతిఘటిస్తోంది. అయినప్పటికీ లిబరేషన్ ఆర్మీ దాడులకు అడ్డుకట్ట వేయడంలో పాక్ సైన్యం విఫలమవుతోంది. బెలూచిస్తాన్ నుంచి పాకిస్తాన్, చైనా పూర్తిగా వెనక్కి తగ్గాలని లిబరేషన్ ఆర్మీ స్పష్టం చేసింది. చైనా పెట్టుబడులతో నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులపై కూడా ఉగ్రవాదులు దాడులు చేసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు మొదలయ్యాయి. ప్రత్యేకించి చైనా పాక్ ఆర్థిక కారిడార్ ప్రాజెక్టు భద్రతపై ఇప్పుడే అనుమానాలు మొదలయ్యాయి. Balochistan పాక్కు చెందదని, తమ భూమిని తామే పాలించాలి అంటూ అక్కడి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. స్వతంత్ర దేశంగా బెలూచిస్తాన్ను ప్రకటించాలన్నది తమ డిమాండ్ అని Balochistan liberation army తేల్చి చెప్పింది. ఈ పరిణామాలతో పాక్లో అంతర్యుద్ధ మంటలు మరింత ఊపందుకునే అవకాశం ఉంది. ఒకవైపు సరిహద్దుల దగ్గర టెన్షన్ నెలకొనగా, ఇప్పుడు స్వదేశంలో దాడులు జరుగుతుండటంతో పాకిస్తాన్ ప్రభుత్వం ఆందోళనలో పడింది.